Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri K V S C Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని ఆణిముత్యాలు. సమతాభావం. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో అమెరికాలో అల్బామా రాష్ట్రంలో రోజా పార్క్స్ అనే నీగ్రో వనిత బస్సులో ఒక శ్వేతజాతీయుడికి సీటు ఇవ్వడానికి నిరాకరించింది. అప్పటి అమెరికా నియమావళిలో నీగ్రోలు ఎవరైనా శ్వేతజాతీయులకు సీటు ఇవ్వవలసిందే లేచి. కానీ రోజా మాత్రం కేవలం శ్వేతజాతీయుడు అయినంత మాత్రాన నీకు సీటు ఇవ్వను, నీవు వయసులో పెద్దవాడుగాను రోగివిగాను అవిటివాడివిగాను అయినప్పుడు మాత్రమే జాతి వివక్షత లేకుండా సీటు ఇవ్వగలను అని వాదించింది. ఆ విధంగా అమెరికాలో జాతి వివక్ష నిర్మూలనకు ఆమె నాంది పలికింది. నేటి యువత కూడా జాతి మత కుల వివక్ష విడనాడి సంయమనంతో సమతాభావంతో మెలగవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మానవులంతా కోతి జాతి నుండి పరిణామం చెందినవారే. మరి జాతి వివక్ష ఏ కారణంగా పెంచుకుంటారు? నీవు చూసే విధానంలోనే ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నాడు అనేది కనిపిస్తుంది. క్రీస్తు శకము ఏడు వందల ఎనభై ఎనిమిది ఎనిమిది వందల ఇరవై సంవత్సరాల మధ్య భారతదేశంలో ఆదిశంకరాచార్య అనే మహావ్యక్తి ప్రభవించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. దేవుడు జీవుడు అనే రెండు వేరువేరు వ్యవస్థలు లేవు. దేవుడు జీవుడు రెండు భిన్నం కాదు, ఒక్కటే అనే సిద్ధాంతం ఆయన సర్వత్రా వ్యాప్తి చేశాడు. జాతి మత కులభేదం లేకుండా మానవులంతా ఒక్కటే అని, జాతి మత కులభేదాలు మానవులు సృష్టించుకున్నవే అని ఆయన రుజువు చేశాడు. ఒకసారి ఈశ్వరుడు ఆయనను పరీక్షింపదలిచి చండాలుడి రూపంలో ఒక కుక్కను వెంటబెట్టుకుని శంకరుడు నడిచే మార్గంలో ఎదురుగా వచ్చాడు. శంకరాచార్యుడు అతనితో, పక్కకు తొలగు, నేను శుచి అయిన బ్రాహ్మణుడను అన్నాడు. దానికి ప్రత్యుత్తరంగా చండాలుడి రూపంలో ఉన్న శివుడు, ఎవరిని తొలగమంటున్నారు స్వామి మీరు? ఈ శరీరాన్నా లేక నా శరీరంలోని ఆత్మనా అని ప్రశ్నించాడు.
దానికి శంకరాచార్యుడు, అందరి శరీరాల్లో ఉండే ఆత్మకు భేదభావం లేదు, ఆత్మలన్నీ ఒకటే అని నేను పొరపడ్డాను స్వామి అని చండాలునికి సాగిలపడి క్షమాపణ వేడుకున్నాడు. అప్పుడు ఆయనకు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఈ విధంగా పలికాడు. కాలోస్మిన్ లోకక్షయకృత్ ప్రవృద్ధో అంటే లోకక్షయ వృద్ధి స్థితులను నిర్వహించే కాలుడను, కాలాన్ని నేనే అన్నాడు. ఆదిశంకరాచార్యుడు ఈశ్వరుడి కాళ్ల మీద పడి నరత్వం దేవత్వం నాగవన మృగాత్వం మా శకట పశుత్వం కీటత్వం భవత్ విహగత్వాది జననం అని ప్రార్థించాడు. అంటే స్వామి, ఈ సృష్టిలోని నర దేవ నాగ వృక్ష జంతు విహంగాదులన్నీ సర్వస్వము నీవే అంటూ నమస్కరించాడు. సమతాభావం అంటే ఇంతకంటే భిన్నమైన నిర్వచనం ఎక్కడ ఉందో ఆలోచించండి. సకల జంతుకోటిని ప్రేమించండి. భగవాన్ రమణ మహర్షి సందేశం. తమిళనాడులో ప్రసిద్ధి పొంది తిరువణ్ణామలై క్షేత్రంలో కారణజన్ముడైన రమణ మహర్షి ఆశ్రమం ఉంది. రమణ మహర్షి అసలు పేరు వెంకటరామన్. ముప్పై పన్నెండు పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది నుంచి పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై వరకు ఆయన జీవితకాలం. చిన్నప్పుడే విరక్తి భావాలు కల వెంకట్రామన్ తననెవరో ప్రేరేపించినట్లుగా తిరువణ్ణామలై వెళ్ళి అక్కడ అరుణాచలేశ్వరుడుగా కొలువైన శివుణ్ణి దర్శనం చేసుకుని అక్కడే ఉన్న అరుణాచలంలోని ఒక గుహలో అసలు నేను ఎవరిని అని ప్రశ్నించుకుంటూ తపస్సు చేశాడు. ఆయనకు ఈశ్వరానుగ్రహం కలిగి జ్ఞానోదయం అయి రమణ మహర్షి అయ్యాడు. ఆయన భౌతికమైన రూపాలు వేరైనా అన్ని ప్రాణులలో ఉండే ఆత్మ ఒక్కటేనని బోధించి అన్ని జంతువులకు ఆయన ఆశ్రమంలో స్థానం కల్పించి ప్రేమగా చూసేవాడు. మనుషులలాగానే జంతువులకు పక్షులకు కూడా పేర్లు పెట్టి పిలిచేవాడు. ఆయనకు ప్రీతిపాత్రమైన ఆవు పేరు లక్ష్మి. అట్లాగే ఒక ఉడత వచ్చి ఆయన ఒడిలో కూర్చునేది. ఆయనను దర్శించడానికి ఒక కోతుల గుంపు తరచూ ఆశ్రమానికి వస్తూ ఉండేది. ఆ కోతులు ఆశ్రమంలో వస్తువులను పాడు చేస్తున్నాయంటూ ఆశ్రమవాసులు రమణ మహర్షికి ఫిర్యాదు చేస్తే ఆయన ఆగ్రహంతో, అయితే నేనే ఆశ్రమం వదిలి కోతుల వద్దకు వెళ్ళిపోతాను అన్నారు. ఆయన జంతు ప్రేమ అంత బలమైంది. ఒకసారి రమణ మహర్షి ఆశ్రమంలోకి పెద్ద తాచుపాము వచ్చింది. మనుషులంతా భయంతో ఆశ్రమం బయటకు పరిగెత్తారు.
రమణ మహర్షి ఆ సర్పంతో, నిన్ను పగటిపూట ఆశ్రమంలోకి రావద్దని చెప్పాను కదా, నీవు వచ్చి జనాన్ని ఎందుకు భయపెడుతున్నావు అని మందలించగా ఆ సర్పం వెళ్ళిపోయింది. రమణ మహర్షి రోజూ ఉదయమే బహిర్భూమికి దూరంగా నడిచి వెళ్ళి వచ్చేవారు. ఒక రోజున ఆయన తిరిగి రావటం ఆలస్యమైంది. ఆయన వెతుక్కుంటూ వెళ్ళి చూడగా ఆయన ఒక గజ్జి కుక్కను నిమురుతూ కనిపించారు. ఆ కుక్క రమణ మహర్షి పాదాలు నాకుతూ చాలాసేపు ఉండి తరువాత ఆయన పాదాల వద్దనే మరణించింది. దానికి అంతిమ సంస్కారం చేసి రమణులు ఆశ్రమానికి తిరిగి వచ్చారు. మిత్రులారా, రమణ మహర్షి గతించిన ఆయన ఆశ్రమం, ఆయన ప్రవచించిన ఉపదేశ సారం ముప్పై ఒక్క శ్లోకాలు, ఆయనకు గల పశుపక్షాదుల పట్ల ప్రేమ మనకందరికీ కర్తవ్యబోధ చేస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ దేశ విదేశాల నుంచి ఎందరో శిష్యులు రమణాశ్రమానికి వచ్చి కొంతకాలం అక్కడ గడిపి మనశ్శాంతి పొంది తిరిగి వెళ్తూ ఉంటారు. సకల ప్రాణులయందు సమానమైన ప్రేమ కలిగి ఉండాలని, సృష్టిలో ఏ ప్రాణుల మధ్య తరతమ భేదాలు ఉండరాదని రమణ మహర్షి సందేశం. దైవం మతం. మతమన్నది ఇష్టంబగు మతిమెచ్చిన దైవము నభిమతమున గొలువన్ ధృతి కల్గును మానసమున అతి వర్జించి భగవాను నర్చన సేయన్. మన మనసునకు ఇష్టమైనదే మతం, మనకు ఇష్టమైన వాడే దైవం. ఆ దైవం ముందు దృష్టి నిలిపి చేసేదే ధ్యానం. ధ్యానం వలన మనోధైర్యం వృద్ధి చెందుతుంది, దానివల్ల విజయం సిద్ధిస్తుంది. ఇది పూర్తిగా నీ యొక్క అంతరాత్మకు సంబంధించిన విషయం, అంతేగాని ఇతరుల మతాలతో సరిపోల్చే విషయం కాదు. భగవంతుడు, భక్తుడు భార్యాభర్తల వంటి వారు. ప్రతి భార్య తన భర్తకు మాత్రమే నిర్దేశించబడింది. అదేవిధంగా ప్రతి భర్త తన భార్యకు మాత్రమే నిర్దేశించబడ్డాడు. అందుచేత నా భార్య కంటే నీ భార్య గొప్పది కాదు, నీ భర్త కంటే నా భర్త గొప్పవాడు అని సరిపోల్చడం సరికాదు కదా. ఈ ప్రపంచంలో ఎన్ని మనసులు ఉన్నాయో అన్ని మతాలున్నాయి. ఏ మతము ఇతర మతాల కంటే తక్కువ కాదు, ఎక్కువ కాదు. మతాలను సృష్టించిన ప్రవక్తలు మాత్రమే ఈ ఎక్కువ తక్కువ అనే విభేదాలు సృష్టించారు. స్వామి వివేకానందుడు మతం అంటే వాస్తవికతను గుర్తించడం, మానవులలోని మానవత్వాన్ని గుర్తించడం మతం అన్నాడు. మత సూత్రాలు, నియమాలు, మత గ్రంథాలు, నమ్మకాలు, అర్చనలు, పూజా విధానాలు ఇవన్నీ ఆయా ప్రవక్తలు ఏర్పరిచిన విధి విధానాలు మాత్రమే.
అన్ని మతాలు బోధించే ప్రాథమిక సూత్రాలు ఒకటే: సత్యం పలకడం, హింస వర్జించడం, మానవతా దృక్పథంతో సమతాభావంతో కలిసి ఉండడం, సృష్టిలోని ప్రాణుల పట్ల దయ కలిగి ఉండటం. ఈ లక్షణాలన్నిటినీ కలబోస్తే దైవత్వం అంటారు. తేనెటీగ అన్ని పువ్వుల నుంచి మకరందం గ్రహించి తేనె తయారు చేసినట్లుగా మానవుడు అన్ని మతాల్లోంచి మంచిని గ్రహించి దైవత్వానికి చేరువ కావాలి. ఒక దైవాన్ని మా దైవం అని, ఒక మతాన్ని మా మతం అని ప్రకటించే ముందు ఆ మతాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని ఆ మత సూత్రాలు తూచా తప్పకుండా పాటించాలి. ఉదాహరణకి నీవు రాముణ్ణి దైవంగా నమ్మితే రాముని వలె సత్యవంతుడవై, ఏకపత్ని వ్రతుడవై జనరంజకంగా జీవించాలి. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు పాఠం చెప్తూ ప్రతి జంతువులోనూ భగవంతుణ్ణి దర్శించు అని చెప్పాట. కొంతసేపటికి ఒక మదించిన ఏనుగు అటువైపుగా వచ్చింది. మావటివాడు అందరినీ దూరంగా తొలగమని అరుస్తున్నాడు. ఒక విద్యార్థి మాత్రం ఈ ఏనుగులో కనుక దైవం ఉంటే అది నన్నేం చేయదు అని అక్కడే నిలబడ్డాడు. ఆ ఏనుగు ఆ విద్యార్థిని తొండంతో తోసేసి వెళ్ళిపోయింది. అతనిని వైద్యం నిమిత్తం ఆసుపత్రిలో చేర్చారు. మర్నాడు అతని టీచరు ఆ విద్యార్థిని చూడ్డానికి వెళ్తే విద్యార్థి ఆ టీచర్ తోటి, మీరు చెప్పినట్లు ప్రతి వారిలోనూ దైవం ఉన్నాడని నమ్మితే ఇట్లా జరిగిందేమిటి సార్ అని ప్రశ్నించాడు. దానికి ఆ టీచరు, ప్రతి దాంట్లోనూ దైవం ఉన్నప్పుడు నీవు ఆ మావటివాడిని కూడా దైవంగా భావించి అతని ఆదేశం పాటించి తొలగిపోవలసింది కదా అన్నాడు. ఈ కథను రామకృష్ణ పరమహంస శిష్యులకు చెప్పి ప్రతి వారిలోనూ భగవంతుని చూడడం ఒక్కటే కాదు, ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అని బోధించారు. శ్రీ రామకృష్ణ పరమహంస గొప్ప విరాగి, తత్వవేత్త. ఆయన స్త్రీలు అందరిలోనూ తన తల్లిని, దైవాన్ని చూశారు. బంగారాన్ని మట్టిని సమానంగా భావించారు. రెండు వేల రెండవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీన పోప్ జోన్ పాల్ ప్రపంచ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ ప్రపంచంలో మానవత్వం అంటే తెలుసుకోవడానికి, మానవులుగా జీవించడానికి అన్ని మతాల సారాంశం తెలుసుకోండి, అన్ని మతాల గ్రంథాలు చదవండి అని ఉద్బోధించారు. ఈ ఆణిముత్యాలు శీర్షిక పట్ల మీ అభిప్రాయం తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. mohanavani Telugu podcast లో సభ్యత్వం పొంది మీ మీ ఆణిముత్యాల లాంటి భావాలు, రచనలు, కథలు, కవితలు, పాటలు కూడా శ్రోతలకు వినిపించండి.
శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.